నాగర్ కర్నూల్ భారతీయ జనతా పార్టీ అంటే 400 సీట్లు వస్తే భారత రాజ్యాంగాన్ని మారుస్తాను అని గొప్ప చెప్పుకుంటున్న పరిస్థితుల్లో 400 నుండి 4 సీట్లు కూడా రావచ్చని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, తెలంగాణ దండోరా వ్యవస్థాపక అధ్యక్షులు సతీష్ మాదిగ జోస్యం చెప్పారు. ఆదివారం ఎమ్మెల్యే కూచుకుళ్ళ రాజేష్ రెడ్డి గారి నివాసంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డాక్టర్ మల్లు రవి పిలిస్తే పలికేవాడు అని, కేవలం ఒక మాల సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి అని పిలిస్తే పలికేవాడని, ఏ అర్ధరాత్రి అవసరం ఉన్నా ఫోన్ చేస్తే బాధ్యతాయుతంగా స్పందించి రెస్పాన్స్ ఇచ్చేవాడని ఆయన అన్నారు.
ఈరోజు రేపు జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్లో ముఖ్యంగా మన నాగర్ కర్నూలు పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీకి పార్లమెంట్ అబ్జర్వర్గా ఆల్ ఇండియా కాంగ్రెస్ ఇమ్రాన్ ప్రతాప్ గడి గారు నాగర్ కర్నూలు పార్లమెంట్ ఇన్ఛార్జ్గా నాకు వేయడం జరిగింది. దాంతోపాటు 7 మంది అసెంబ్లీ కోఆర్డినేటర్స్ కూడా వేయడం జరిగింది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మన నాగర్ కర్నూలు స్థానిక శాసనసభ్యులు రాజేష్ అన్న గారికి, జూపల్లి కృష్ణారావు గారికి, మల్లు రవి గారికి అందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు. రేపు జరగబోయే కాలంలో బీజేపీ కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ అనేది లేకుండా అనేటట్లు కనిపిస్తుంది ప్రజల్లో. బీజేపీ అనేది వాస్తవంగా 10 సంవత్సరాల ఒక రామ జన్మభూమి దక్కితే ఆ పేరు చెప్పుకుంటా ఏ యువకుడికి ఒక జాబ్ కానీ, ఏ యువకునికి ఏదైనా పోస్ట్ కానీ రావడం జరిగిందంటే ఓన్లీ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడే జాబ్లు వచ్చినాయి. దాని తర్వాత బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అంత ప్రైవేటీకరణ, railway private, telephone private, airlines private, మొత్తం కుంభకోణం చేసింది బీజేపీ పార్టీ. ఈరోజు ఒక ఆర్ఎస్ఎస్ పాలన, మతోన్మాద పాలన చేసి భయాందోళనకు భారతదేశ రాజ్యాంగానికి తీయాలని ఆలోచన చేస్తుంది బీజేపీ పార్టీ. అది అందరు గమనిస్తున్నారు. రాహుల్ గాంధీ న్యాయయాత్ర ప్రకారంగా కొన్ని వేల కిలోమీటర్లు నడవడం జరిగింది. దానికి ప్రజల మద్దతు రాహుల్ గాంధీ గారికి పెద్ద ఎత్తున ఉంది. రేపు జరగబోయే ఎన్నికల్లో ఇండియా కూటమి పెద్ద ఎత్తున గెలవడం జరుగుతుంది. ఇక్కడ కూడా మన నాగర్ కర్నూలు పార్లమెంట్లో పిలుస్తే పలికే మల్లు రవి గారు ఏ వ్యక్తి ఏ కులమైనా, మాదిగా అనుకోండి, మాల అనుకోండి, క్రిస్టియన్ అనుకోండి, మైనార్టీ అనుకోండి, బయనోళ్ళు అంటే పకీరోళ్ళు అనుకోండి, అటువంటి నాయకుడు ఎవరు పోయినా పలకరించే నాయకుడు అంటే ఇక్కడ ఈ ప్రాంతంలో మల్లు రవి గారు ఉన్నారు. ఆ విధంగా అతనికి కొంతమంది దుష్ప్రచారం చేస్తారు. వాళ్ళు కూడా ఏ విధంగా ఇక్కడ ఉంటే వాళ్ళకి ఇప్పించి తీసుకొచ్చిన ఘనత మల్లు రవి గారికి ఉంది. రాత్రికి వచ్చేసి టెంట్లు వేసి పండుకొని వాళ్ళకి ఇప్పించిన ఘనత కూడా మల్లు రవి గారికి ఉంది. దయచేసి అటువంటి మాకు నోరు ఇప్పిస్తారు వాళ్ళు, అది ఇప్పకుండా జాగ్రత్త పడాలి. మళ్ళీ రేపు మంచిగా ఉండదు, అది పద్ధతి కాదు మీరు మాట్లాడేది. ఒక నాయకుడు మల్లు రవి గారు ఏ విధంగా ఇక్కడ చాలామందికి హెల్ప్ చేసిన నాయకుడు ఉన్నాడు. దానికి మీరు కూడా సపోర్ట్ చేసి రేపు మా వెంబడి ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు. జై హింద్. జై.
గ్యారెంటీలు అమలు కాలేదు, 6 గ్యారెంటీలు అమలు కాలేదు. ఆల్రెడీ 5 అయినాయి కదా, 5 అయినాయి కదా. బస్సు ఫ్రీగా ఎక్కి మా అక్క చెల్లెళ్ళు ఆల్రెడీ బస్సులు తిరుగుతూనే ఉండరు. 500 రూపాయలు గ్యాస్ సిలిండర్ కాడ అది అయితేనే ఉంది. కరెంటు 200 యూనిట్లది అది వచ్చేసింది. ఆ తర్వాత 5 లక్షల రూపాయలతో ఇల్లు ఇందిరమ్మ ఇళ్ళది అది వచ్చేసింది. ఇది ఒకటి 2500. ఆరోగ్యశ్రీ 10 లక్షల రూపాయలు అది అమలవుతుంది. 2500 ఈ పార్లమెంట్ ఎన్నికలు అయిపోయినామంటే అది కూడా అయిపోయింది. ఇప్పుడు పెట్టేటి కూడా నిన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఒక గొప్ప మాట మాట్లాడారు. 3 నెలల పాలనకే రెఫరెండం ప్రకటించిన దమ్మున్న మొగడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ. 3 నెలలకే ఎవడన్నా చెప్పగలుగుతాడా? నేను 3 నెలల పాలనలో నేను ఏవేవైతే చేసిన్నో వాటిని చూసి ఓటేయండి అని అన్న ఏకైక దమ్మున్న నాయకుడు రేవంత్ రెడ్డి, అది కాంగ్రెస్ పార్టీ. 3 నెలలకే రెఫరెండం అడిగే మొగోడికి ఎవడన్నా ఉన్నాడా? బీఆర్ఎస్ నాయకులు మేము సూటిగా అడుగుతున్నాం, నువ్వు డబల్ బెడ్రూమ్ ఎన్ని ఊర్లలో కట్టినవు రా భయ్? నువ్వు ఆ ఊర్లలో పోయి ఓట్లు అడుగు, నీవే వేయించుకో. ఇందిరమ్మ ఇళ్ళలో ఉన్న ఓట్లు మేము అడుగుతాం. బీఆర్ఎస్ నుంచి ఉన్న వ్యక్తులు, పోటీలో ఉన్న వ్యక్తులు బహుజనాన్ని తీసుకుపోయి, బహుజన వాదాన్ని తీసుకుపోయి దొరల కాళ్ళ కింద పెట్టేసి, బహుజన వాదాన్ని తీసుకుపోయి దొరల కాళ్ళ కాడ పెట్టేసి గౌరవం లేకుండా పోయింది. ఈడ పోయి ఉండాలనుకుంటే ఆ ఎస్పీ పదవికి రాజీనామా చేసడం ఎందుకు, మళ్ళీ బహుజనవాదాన్ని పూసుకోవడం ఎందుకు? అది ముందే పోయితే ఓ పని అయిపోయింది.
బహుజనవాదాన్ని దొరల కాళ్ళ కాడ పెట్టి దళితులను నిత్యం పోడు నాశనం పట్టించిన కేసీఆర్ ఎంత అవినీతి, ఎంత అవినీతి. నిజానికి చెప్తున్న తెలంగాణ రాష్ట్రం వస్తే ఏదో జరుగుతుంది అనుకుంటే వాళ్ళ 10 ఏళ్ల కాలంలో ఏదో పట్టు ఏదో అయింది అనుకున్నాం. కానీ ఇప్పుడు అన్ని బయట పడుతుంటే ఇలాంటి వ్యక్తుల తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉండి ఇంత గందరగోళం చేసింది, ఇంత నాశనం పట్టించింది. కాంగ్రెస్ వస్తే ఏమొచ్చిందయ్యా ఏమొచ్చిందయ్యా అని మాట్లాడుతున్నారు కదా దొంగలారా. కాంగ్రెస్ వస్తే ఏమొచ్చిందంటే స్వేచ్ఛ వచ్చింది. నాకు ఇంకా మిగతా ఏం అవసరం లేదు, బతకగలుగుతున్నాం, అన్ని దేవుడిచ్చిన రెక్కలు ఉన్నాయి, కానీ స్వేచ్ఛ వచ్చింది. మీ పాలన.